అండి. సింపుల్ ప్రాసెస్‌లో మష్రూమ్ బిర్యానీ. మష్రూమ్ క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్ మిక్సీ జార్‌లోకి చూపించిన విధంగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టుకుని నూనె కొద్దిగా, నెయ్యి కొద్దిగా వేసుకుని, జీడిపప్పు, బిర్యానీ ఆకు వేసుకుని, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ కట్ చేసుకోవాలి సన్నగా, అవి వేసుకుని, బాగా వేగిన తర్వాత మష్రూమ్ కూడా వేసేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కారం, పసుపు వేసి బాగా వేయించేసుకోండి. తర్వాత మిక్సీలో వేసుకున్న పేస్ట్‌ని కూడా వేసేసి నూనె పైకి తేరే వరకు వేయించుకుని, అవి వేగిన తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని, లెమన్ పిండుకుని, ఈ బిర్యానీ రైస్‌ని కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత ఏ గ్లాస్‌తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్‌తో రెండు గ్లాసులు నీళ్ళని పోసారంటే చాలా బాగా ఉడుకుతుందనమాట. అడుగు కూడా పట్టదండి. అంతేనండి. ఇలా బటర్‌ని వేసుకుని ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని విజిల్స్ పెట్టేసుకోవడమే మూడొచ్చే వరకు. ప్రెషర్ పోయిన తర్వాత చూసుకుంటే మీకు మష్రూమ్ బిర్యానీ ఇంత బాగా రెడీ అయిపోతుందనమాట. చాలా బావుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్‌లో సింపుల్ ప్రాసెస్‌లో. నాన్ వెజ్‌కి ఏమాత్రం తీసిపోదు ఈ వెజ్ బిర్యానీ. అంతేనండి. Thank you for watching friends. Please subscribe.